హలో ఫ్రెండ్స్, నమస్తే. రేషన్ కార్డ్ ఈ-కేవైసీ గడువు పొడిగింపు. ఈ ఏడాది జూన్ మొదలుకొని రాష్ట్ర పౌర సరఫరా శాఖ మొదలుపెట్టిన రేషన్ కార్డ్ ఈ-కేవైసీ అప్డేట్ కార్యక్రమంలో ఇప్పటివరకు ఇంకా ఇరవై శాతం వరకు లబ్ధిదారులు ఇంకా తమ కుటుంబ వివరాలను నమోదు చేయలేకపోయారు. అందుకు సాంకేతిక సమస్యలు కూడా ఒక కారణమని ప్రభుత్వం గుర్తించింది. రేషన్ కార్డ్ ఈ-కేవైసీ చేయించుకుంటే పథకాల లబ్ధికి ఇబ్బందులు తప్పవన్న ఆందోళన నేపథ్యంలో ముగిసిన గడువును డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పెంచింది. ఇదే చివరి అవకాశం అని సర్కార్ స్పష్టం చేసింది. అయితే ఎవరైతే రేషన్ కార్డు ఇంకా ఈకేవైసీ చేసుకోలేదో వారు త్వరితగతిన సమీప రేషన్ షాప్కి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయండి. లేదంటే మీ పథకాలు కూడా జాప్యమయ్యే అవకాశం ఉంది. మళ్ళీ భవిష్యత్తులో రేషన్ కార్డు రావాలంటే చాలా కష్టం. కాబట్టి ఇప్పుడున్న రేషన్ కార్డుని కాపాడుకోవాలంటే రేషన్ కార్డ్ ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రేషన్ కార్డ్ మరియు వివిధ రకాల పథకాల గురించి అప్డేట్స్ అనేవి అందిస్తాం. హలో ఫ్రెండ్స్, నమస్తే.